ఏంటి అక్క మళ్ళీ పూసలతో వచ్చేసింది అనుకుంటున్నారా? ఇవైతే బ్రాస్లెట్ పూసలు అయితే కాదండి, ఇవైతే monalisa beads అనమాట. ఈ పూసల సౌండ్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఈ monalisa beads అయితే నేను టూ లేయర్స్ మోనాలిసా మాల అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. అందులో స్కై బ్లూ కలర్ చాలా బాగుంటుంది అనమాట. లైట్ కలర్ కదా స్కై బ్లూ అనేసరికి ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతుంది అనమాట ఈ కలర్ అయితే. అందుకనే నేనైతే ఈ కలర్ ఎంచుకున్నాను. లాకెట్ అయితే చూడండి, ఈ లాకెట్ అయితే తీసుకున్నానండి. దీనికైతే త్రీ హోల్స్ అయితే ఇచ్చాడు. అంటే త్రీ లేయర్స్ వరకు మనం మేక్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే సింగిల్ లేయర్ కూడా చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ హుక్ అయితే ఇచ్చాడు సింగిల్ లేయర్ కోసం. అలాగే ఈ స్టోన్ చూడండి, మిడిల్ లో ఈ స్టోన్ చాలా లుక్ వచ్చిందనమాట. చుట్టూ కూడా వైట్ స్టోన్స్ తో అయితే వచ్చింది. అండ్ సెంటర్ లో అయితే మెరూన్ కలర్ స్టోన్స్ తో అయితే వచ్చిందండి. అండ్ కిందకైతే ఇలా హ్యాంగింగ్స్ అయితే monalisa beads తోనే హ్యాంగింగ్ ఇచ్చాడు లాకెట్ కి అయితే. దీంతో అయితే నేను Monalisa beads two layers chain అయితే చేస్తున్నాను. ఈ monalisa beads లో ఈ ఒక్క కలర్ మాత్రమే కాదండి, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ లో, ఏ లాకెట్ నచ్చితే ఆ లాకెట్ తో మీరైతే కస్టమైజేషన్ చేసుకోవచ్చు.